జై శ్రీరామ్. మురికి కాలువ దగ్గర ఉండబుద్ధి కాదు, వాసన వస్తుంది. అదే మంచినీటి దగ్గర అయితే ఉండొచ్చు, కొంచెం కూర్చోవాలనిపిస్తుంది. అలాగే నీ మనసు మురికి కాలువ అయితే, నీ మనసులో కోపము, అసూయ, ద్వేషం ఇలాంటి చిల్లర గుణాలు ఉంటే నీతో ఎవరు ఉండాలనిపించదు. అది నీ మనసులో ఉన్నది ఆరా అంటారు, తెలిసిపోతుంది మనిషి పక్కన, గ్రహించగలుగుతావు చాలా వరకు. అలాగే మంచినీరు అంటే నీ మనసు మంచిగా ఉంటే, కుళ్ళి, అశుద్ధి, అసూయ, ద్వేషం లేకుండా ఉంటే నీ దగ్గర పది మంది ఉంటారు. కానీ పది మంది ఉంటారు ఉండరు ఆ సెకండ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ప్రశాంతంగా ఉండలేవు. నీలో అసూయ, కోపం, ద్వేషం పగబెట్టుకున్నావు, అది నువ్వు ప్రశాంతంగా ఉండలేవు, నవ్వుతూ ఉండలేవు. ఎందుకు వచ్చిన బతుకు, ఏ క్షణం ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు జీవితం. నవ్వుతూ ఉండండి, ప్రశాంతంగా ఉండండి, మంచిగా ఉండండి, మంచి మనసుతో ఉండండి. కుళ్ళి, అసూయ ఏం పెట్టుకోకండి, శుద్ధంగా బతకండి, పరిశుభ్రంగా ఉండండి, పరిశుద్ధమైన మనసుతో బతకండి, జీవితం హ్యాపీగా ఉంటుంది.